స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఏడవ జయంతి అలాగే శతవర్ధంతి సందర్భంగా ఆ మన్య విప్లవ వీరునికి ఘనంగా నివాళులు జోహార్లు అర్పిస్తున్నాం. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రమైనటువంటి భీమవరంలో ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశాం. ఆయన జన్మస్థలం మోగల్లు, అలాగే జిల్లాలో తాడేపల్లిగూడెం, ఆకివీడు, తణుకు, నరసాపురం ప్రాంతాల నుంచి వందలాది మంది మోటార్ సైకిల్ ర్యాలీతో అల్లూరి సీతారామరాజు గారికి ఘనంగా నివాళులర్పించడం కోసం తరలి వచ్చాం. అల్లూరి సీతారామరాజు దేశ స్వాతంత్రోద్యమంలో ఒక వేగు చుక్క. ఆయన జ్ఞాపకార్థం ఈ జిల్లాలో రాష్ట్రమంతా పర్యాటక స్థలాల్లో వాటిని అభివృద్ధి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఉభయ గోదావరి జిల్లాల్ని కలిపే చించినాడ బ్రిడ్జికి అల్లూరి సీతారామరాజు గారి పేరు పెట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే విశాఖ ఎక్స్ప్రెస్ కి అల్లూరి సీతారామరాజు గారి పేరు పెట్టాలని కోరుతున్నాం. నర్సాపురంలో ఏర్పాటు చేస్తున్నటువంటి ఆక్వా యూనివర్సిటీకి విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు గారి పేరు పెట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాం. భీమవరం ఓవర్ బ్రిడ్జ్ కూడా అల్లూరి సీతారామరాజు గారి పేరు పెట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఆయన జీవితాన్ని పాఠ్యాంశాల్లో చేర్చాలి, యువతరానికి విద్యార్థులకి ఉత్తేజం కలిగించాలి అని విజ్ఞప్తి చేస్తున్నాం. మోగల్లుతో సహా ఆయన పోరాడినటువంటి ప్రాంతాలు, ప్రాణత్యాగం చేసినటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా అభివృద్ధి చేయాలి. ఆయనని ఒక పోరాట చిహ్నంగా ఆయన్ని అభివృద్ధి చేయాలి ఆ ప్రాంతాలని విజ్ఞప్తి చేస్తున్నాం.